హ్మ్.
అంతకుముందు లేదు మూడో వంతు ఎవరు రాసిచ్చారు?
హ్మ్. హ్మ్.
ఇంకోటి పవర్ షేరింగ్ ఎక్కడుంది అసలు?
హ్మ్.
ఇప్పుడు ఒక కాపు సామాజిక వర్గం ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ లాజిక్ అండి. కాపు సామాజిక వర్గము ఇంతకుముందు చంద్రబాబు కేసిన టైం ఉంది, వేయని టైం ఉంది కదా.
హ్మ్. హ్మ్.
వేసినటువంటి వాళ్ళు ఇవాళ పవన్ కళ్యాణ్ చూసి వెయ్యాలి.
హ్మ్.
ఎందుకు వెయ్యాలి?
హ్మ్.
ఇప్పుడు కాపులకి సంబంధించి రిజర్వేషన్ అన్నది మోసం చేశారని తెలుసు, కాపులకి సంబంధించి డబ్బులు ఇస్తానన్నది మోసం చేశారు.
హ్మ్.
ఇతను వచ్చి కాపు నేస్తాం అని డబ్బులు పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇలాగా కాపు మహిళలకి డబ్బులు ఇవ్వడం చంద్రబాబు ఏమైనా చేశాడా?
హ్మ్.
మరి కాపు మహిళలు ఎన్ని లక్షల మంది ప్రయోజనం పొందారు? అది చంద్రబాబు నాయుడు అయితే అదేం చేయలేదుగా, ఇస్తానన్నటువంటి డబ్బులు కూడా ఇవ్వలేదు కదా, కార్పొరేషన్ డబ్బులు కూడా.
అవును. హ్మ్.
మరి కాపులు ఎందుకు ఓటేయాలి చంద్రబాబుకి? నెంబర్ 1. రెండవది, కాపు సామాజిక వర్గానికి సంబంధించి రిజర్వేషన్ ముందే చెప్పేశాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ కాదండి మాకు, అది కేంద్రం వ్యవహారం, కేంద్రం చేస్తే నేను అబ్జెక్ట్ చేయను అని చెప్పేసి.
హ్మ్.
ఈయన నేను ఇస్తానని చెప్పి ఇచ్చేసానని కూడా చెప్పారు కదా, అది చీటింగే కదా.
హ్మ్. హ్మ్.
కానీ మరి అప్పుడు ఎందుకు కాపులు అటు వెయ్యాలి ఓటు, ఎందుకు వెయ్యాలి అంటే కాపులకి రాజ్యాధికారం అన్నట్టు. రాజ్యాధికారం అంటే 4 ఎమ్మెల్యే పదవులు మంత్రి పదవులు అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, డిప్యూటీ సీఎం కూడా ఇద్దరు ఇచ్చారు.
హ్మ్.
ఇంకా అప్పుడు చంద్రబాబుకి ఓటు ఎందుకు వేయాలా? పవర్ షేరింగ్ అది లేనప్పుడు ఇంకెందుకు ఓటు వేయాలా?
హ్మ్.
బేసిక్గా కాపు సామాజిక వర్గం ఇవాళ చంద్రబాబుకి ఓటు ఎందుకు వేయాలి అంటే పవన్ కళ్యాణ్ చూసి వేయాలంటారు.
అవును.
పవన్ కళ్యాణ్కే పవర్ లేనప్పుడు ఎందుకు ఇస్తారు అంటే jagan చూసి వేయండి.
హ్మ్. హ్మ్.
jagan కి వాళ్ళకి ఏంటి గొడవ? నేను అనేది అది.
అదే. హ్మ్.
ఒక అంబటి రాంబాబు, ఒక పేర్ని నానినో, ఒక అవంతి శ్రీనివాసో, లేకపోతే ఓ బొత్స సత్యనారాయణ, వీళ్ళల్లో ఎవరు తక్కువ తిన్నారు కాపుల్లో?
హ్మ్.
రెడ్ల తర్వాత హయ్యెస్ట్ పవర్ని ఎంజాయ్ చేస్తుంది కాపులే. ఇంకో రకంగా రెడ్లే తక్కువ ఎంజాయ్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి తప్ప వైసీపీలో ఎవరు ఎంజాయ్ చేస్తున్నారు పవర్ని?
హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక్కడు తప్పించి మిగతా దాంట్లో చూస్తే బొత్స సత్యనారాయణ ఎంజాయ్ చేయగలుగుతున్నాడు, అంబటి రాంబాబు చేయగలుగుతున్నాడు, గుడివాడ అమర్నాథ్ చేయగలుగుతున్నాడు.
అవునవును.
వాళ్ళు మంచి పొజిషన్లోనే ఉన్నారు, వాళ్ళకి మంచి క్రెడిట్ కూడా ఇస్తుంది కదా పార్టీ.
హ్మ్. హ్మ్.
ఆ తరహాలో చినరాజప్ప ఎంజాయ్ చేయగలిగాడా?
హ్మ్.
గంటా శ్రీనివాసరావు ఎంజాయ్ చేయగలిగాడా? పోనీ కాపులు ఒక్క నారాయణ ఎంజాయ్ చేయగలిగాడు ఆ రోజు, అంతే కదా.
హ్మ్. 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 అవును. అవును.
వాళ్ళ దాంట్లో నారాయణ, అది ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ కాబట్టి
అది కూడా ఆయన డైరెక్ట్‌గా అది కూడా అవును. ప్రత్యక్ష రాజకీయాల్లో రాకుండా.
రాకుండా అది తప్పించి మిగతా వాళ్ళు ఎవరు సక్సెస్ అయ్యారు వాళ్ళ దగ్గర బేసిక్గా అయితే కనుక?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్యల్లో ఏంటంటే పవన్ కళ్యాణ్కి తనుగా ఇప్పుడు వీళ్ళిద్దరినీ ఫైనాన్షియల్గా మనం తట్టుకోలేము.
హ్మ్.
ఆయన ఉద్దేశం ఏంటంటే పవన్ అదే చంద్రబాబుని jagan ఇద్దరు కూడా కోట్ల రూపాయలు పడేస్తారు కాబట్టి ఇద్దరిని తట్టుకోలేము, మన దగ్గర డబ్బులు పెట్టలేము, కాబట్టి ముందు మనం అసలంటూ ఎస్టాబ్లిష్ ఉంచుకుంటే తర్వాత టైంకి వచ్చేటప్పటికి విరక్తి వచ్చినప్పుడు మనల్నే చూస్తారు అన్నటువంటి.
హ్మ్. కానీ ఎంతవరకు పవన్ కళ్యాణ్ గారు గీసిన గీత దాటకుండా, ఆయన మాటకు కట్టుబడి తిరుగుబాటు జెండా ఎగరవేయకుండా కాపు సమాజంలో ఎంతవరకు ఉంటది?
సామాజిక వర్గం మొత్తం ఈయన వెనకాల ఉంటే కదా తిరుగుబాటు చేయడానికి, అంత సీన్ ఏమి ఉండదు.
హ్మ్.
ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరైతే బలంగా మాట్లాడగలరో వాళ్ళని ఆల్రెడీ పంపించాడు ఆయన.
హ్మ్.
అద్దెపల్లి శ్రీధరు, జేడి లక్ష్మీనారాయణ, రామ్మోహన్ రావు, ఇట్లాంటి వాళ్ళు అందరూ ఎప్పుడు వెళ్ళిపోయారు కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకే వాళ్ళు తిరగబడే వాళ్ళు ఎవరున్నారు?